Hi friends, M T R పులిహోర పౌడర్తో పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కాజు, పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. అలాగే కొన్ని మెంతులు కూడా యాడ్ చేయండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును గుజ్జుగా చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇది బాగా ఉడకనివ్వండి. చింతపండు పులుసు అనేది పైకి ఆయిల్ అనేది తేలితేనే ఇది బాగా ఉడికినట్టండి. దీనికి కొంచెం నేను తాటి బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను, టేస్ట్గా ఉంటుందని. దీనికి కొంచెం సాల్ట్, చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నేను ఈ పౌడర్ అనేది M T R పులిహోర పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను అండి. ముందుగానే అయినా యాడ్ చేసుకోండి. మనం రైస్ కలిపేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎలాగైనా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పొడి పొడిగా చేసుకున్న రైస్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. సింపుల్గా టేస్ట్గా పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.